ఏడు సక్సెస్ఫుల్ సీజన్లను పూర్తి చేసుకున్న Bigg Boss Telugu next సీజన్కు రెడీ అవుతోంది. Bigg Boss season eight September ఒకటి నుంచి మొదలవుతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఈ బిగ్ బాస్ ప్రమోషన్ లోగో మా రిలీజ్ చేసింది. బిగ్ బాస్ ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న bigg boss season eight పై ఫ్యాన్స్ చాలా ఎగ్జైట్గా ఉన్నారు. అయితే బిగ్ బాస్ సీజన్ విషయంలో బిగ్ బాస్ టీం కొంత కన్ఫ్యూజన్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్ మొదట్లోనే బిగ్ బాస్ హౌస్ను ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలని అనుకున్నారు. కానీ టైం లేదని ఆ సీజన్ అక్కడే కానిచ్చేద్దామని వర్క్ మొదలు పెట్టారు. ఇక ఇదే కాకుండా బిగ్ బాస్ టైమింగ్స్ విషయంలో కూడా బిగ్ బాస్ కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నారని తెలుస్తోంది. బిగ్ బాస్ షోని ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు తొమ్మిది లేదా తొమ్మిదిన్నర గంటల టైంలో మొదలు పెడతారు. శని ఆదివారాల్లో మాత్రం Nagarjuna వస్తారు కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది గంటలకు మొదలు పెడతారు. అయితే మిగతా రోజుల్లో తొమ్మిది గంటలకు టెలికాస్ట్ చేసే ఛాన్స్ లేదు. ఈ టైమింగ్స్ విషయంలో బిగ్ బాస్ టీం కసరత్తు చేస్తోంది. మధ్యలో సీజన్ ఆరుని రాత్రి పది గంటలకు ప్రసారం చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ బాగా చూపించింది. అందుకోసమే రాత్రి తొమ్మిది లేదా తొమ్మిదిన్నర గంటలకు మాత్రమే బిగ్ బాస్ వస్తే బెటర్ అని ఆడియన్స్ కూడా అంటున్నారు. ఇక మరోపక్క బిగ్ బాస్ సీజన్ ఎయిట్ని ఓటీటీలో లైవ్ ఇచ్చేందుకు చర్చలు జరుగుతున్నాయి. అయితే ఓటీటీ లైవ్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా మొత్తం ఇరవై నాలుగు గంటలు చూసిన కొందరు అసలు ఎపిసోడ్ మీద విమర్శలు చేస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ మొదలైన కొత్తలో ఈ సమస్య ఉండేది కాదు. కానీ స్టార్ మా ఎలా చూపిస్తే అలాగే ఉండేది. కానీ ఏదైనా సరే గొడవకు సంబంధించి క్లారిటీ కోసం ఇరవై నాలుగు గంటల ఫుటేజ్ని బిగ్ బాస్ జడ్జిమెంట్ మీద తప్పు పడుతున్నారు. సో ఇదంతా దేనికి అనుకుంటూ ఇరవై నాలుగు గంటల లైవ్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తున్నామని తెలుస్తోంది. అయితే బిగ్ బాస్ టీం దీనిపైన ఒక క్లారిటీకి వచ్చి త్వరలో కంటెస్టెంట్ని సెలెక్ట్ చేస్తారని తెలుస్తోంది.